నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మ.
గురువుగారు, ఈ సంవత్సరంలో మనం చూసుకున్నట్లయితే రెండు సార్లు హనుమాన్ జయంతి వచ్చింది. ఒకసారి మనకి పోయిన నెల ఒకసారి వచ్చింది. ఇప్పుడు మనకి మే ఇరవై రెండో తారీఖున వచ్చేసి హనుమాన్ జయంతి వస్తుంది కాబట్టి అసలైన హనుమాన్ జయంతి ఇది అనుకోవాలంటారు, అది అనుకోవాలంటారు గురువుగారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ మహాసరస్వతి నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శరసాన్నమామి. ముఖ్యంగా హనుమత్ జయంతి శుభాకాంక్షలు తెలుపుతూ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా హనుమత్ జయంతి చాలా విశేషంగా చెప్పబడింది.
హ్మ్. ఓకే.
ఈ యొక్క మనం ముఖ్యంగా మీరు అన్నట్టుగా ప్రశ్న, హనుమత్ జయంతి అనేది ఈ నెల వచ్చేదా లేకపోతే మనం పోయిన నెల శ్రీరామనవమి తర్వాత చేసుకున్నాం అటువంటిదా అంటే అది హనుమత్ విజయోత్సవం అంటారు.
పోయిన నెల. ఓకే.
ఇది హనుమత్ జయంతి అమ్మ. పరాశర సంహితలో మనకు చెప్పబడిందిగా వైశాఖ ఇదే అమ్మ, వైశాఖ శుద్ధ దశమి పూర్వాభాద్ర నక్షత్రయుక్త మందవారయుక్తంగా స్వామివారు ఉద్భవించారని చెప్పి మనం చెప్పబడింది.
మెయిన్ హనుమాన్ జయంతి ఇది. ఓకే. హ్మ్.
కాబట్టి ఈ హనుమత్ జయంతి అనే వైశాఖ సు బహుళ దశమిని మనము ఈ యొక్క పూర్వాభాద్ర నక్షత్రయుక్తంగా స్వామివారి నక్షత్రం పూర్వాభాద్ర నక్షత్రం, ఈ నక్షత్రయుక్తంగా చేసుకోవాలి హనుమత్ జయంతి అనేటువంటిది చెప్పబడింది.
హా. ఓకే.
కాబట్టి హనుమత్ జయంతి రాబోయేటువంటి ఇరవై రెండవ తారీఖు ఈ యొక్క హనుమత్ జయంతి.
హ్మ్.
ఈ హనుమత్ జయంతి రోజు అందరూ కూడా చిన్నపిల్లలకి ఇదివరకు కాలంలో తాయెత్తులు తాబీజులను భయపడుతుంటే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి తీసుకొని వెళ్ళటము, లేదా మనము పడుకునేటప్పుడు పీడకలలు వచ్చినా కళ్ళు వస్తూ ఉంటాయి, ఆ సమయంలో కూడా ఆ హనుమంతుని తలుచుకోవడం, దండకం చదువుకోవడం, ఆంజనేయ దండకం చదువుకోవటం, శ్రీ ఆంజనేయం ప్రధానాంజనేయం ప్రధావ్యకార్యం అని చెప్పి దండకం చదువుకున్నారు.
హ్మ్. హ్మ్. లాంటివి
ఇప్పుడు ఎవరు చదువుకోవట్లే.
ఆ!
పూర్వకాలంలో దండకం చదువుకునేవాడు, ఆంజనేయ స్వామి దండకం చదువుకొని భయాలన్నీ పోగొట్టుకునేదానికి. కాబట్టి ఇప్పుడు కూడా దండకం అనేది చదువుకోవటం చాలా విశేషంగా చెప్పబడింది. ఆంజనేయ దండకం అసలు పేరు స్వామివారు సుందరుడు అనేటువంటి పేరుతో ఉంటాడు.
గురువుగారు, ఆ మెయిన్ హనుమాన్ జయంతి వచ్చేసి మే ఇరవై రెండో తారీఖు వస్తుంది. సో అదే మెయిన్ హనుమాన్ జయంతి అనేసి అని చెప్పారు. అసలు హనుమాన్ జయంతి రోజు ఏం చేయాలి అంటారు, ఏం చేయకూడదు అంటారు? చాలామంది ఏంటంటే మిగతా రోజుల్లో గుడికి వెళ్ళకపోయినా కానీ, అంటే వాళ్ళు బిజీ షెడ్యూల్లో పడిపోయి కానీ, లేదంటే ఇంట్లో పనుల వల్ల కానీ, అనారోగ్య కారణం కానీ, ఏదో ఒక కారణంతో గుడికి వెళ్ళకుండా ఉంటారు కదా గురుగారు. అటువంటి వారు ఈ హనుమాన్ జయంతి రోజు ఏం చేయాలి అంటారు?
మా ఎవరైనా కూడా ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్రగర్త కృతమస్తకాంజలి బాష్పపారి పరిపూర్ణలోచనం మారుతే నమత రాక్షసాంతకం.
హ్మ్.
ఈ శ్లోకం ఎక్కడైతే దీని అర్థం తెలుసుకుంటే ఆంజనేయ స్వామి యొక్క జయంతి రోజు మనం ఏం చేస్తే బాగుంటుందయ్యా అంటే శ్రీరామ అనేటువంటి నామాన్ని పలికితే చాలు ఆంజనేయుడు ప్రత్యక్షం కావటానికి.
శ్రీరామ.
అందుకని శ్రీరామ నామస్మరణ చేయటం వల్ల హనుమత్ జయంతిలో విశేషంగా కటాక్షం కలుగుతుంది సులభంగా స్వామివారిది.
ఓకే.
ఎవరైతే హనుమత్ జయంతి రోజు హనుమత్తుకు సంబంధించినటువంటి శ్లోకాలు పారాయణం చేసుకొని తదనుగుణంగా రామనామ కీర్తనాన్ని రామనామ జపాన్ని చేస్తే కనుక సాక్షాత్తు హనుమంతుడు ఏదో రూపంలో వచ్చి మన ముందుంటాడు అని చెప్పి మనకు చెప్పబడుతుంది.
అవును.
అలాగే ఇటీవల కాలంలో మాఘ పౌర్ణమి రోజు ఒక దగ్గర హోమం చేస్తే సంజీవనీకృత హనుమంతుడు ప్రత్యక్షమయ్యాడు అగ్నిహోత్రంలో. అటువంటి మహత్తరమైనటువంటి భాగ్యం ఆ స్వామి అనుగ్రహించాడు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు తెలుసో తెలియకో హోమం పెట్టుకున్నారు. ఆ విధంగా స్వామివారి అనుగ్రహం కలిగింది. కాబట్టి స్వామి ఉన్నాడు చిరంజీవి స్వరూపంగా మనకు ఏకాదశ రుద్రావతార స్వరూపమే ఈ యొక్క ఆంజనేయుడు అని రుద్రాంశ సంభూతుడు, రుద్రుడి యొక్క అంశంతో జన్మించాడు. అంటే రామాయణం ఘట్టంలో రాముడికి ఎంతైతే ప్రాధాన్యమో విష్ణుమూర్తి స్వరూపంగా శివుడు స్వరూపంలో ఆంజనేయుడికి అంత ప్రాధాన్యం ఉంది అక్కడ. ఎందుకంటే రామాంజనేయులు లేకపోతే రామాయణమే లేదు. రాముడు ఆంజనేయుడు ఉంటేనే అది రామాయణ ఘట్టంగా మారింది.
రామాయణం.
అంతే, అంత భక్తి భక్తి తత్పరత అనేది అక్కడ చూపబడింది. తర్వాత దాస్యం గురించి తెలుసుకోవాలమ్మా. ఎందుకంటే ఈ దాస్యం అనేది ఎందుకు తెలుసుకోవాలి ఇక్కడ అంటే, మనకు ముఖ్యంగా కొంతమంది ఊర్లో ఉండే వాళ్ళకి మీకు తెలిసి ఉంటుంది ఐడియా. ఊళ్ళో ఉన్న పాలేరులు అనేవాళ్ళు. అంటే ఏంటంటే పాలేరు ఏంటంటే యజమాని ఏ చెబితే ఆ మాట చేసుకునేవాడు, చెవతాటగాడు, ఏ పని అంటే ఆ పని చేసేవాడు.
పాలేరు. అవును.
అంటే అంత స్వామి భక్తి అని అంటారు దాన్ని. అంటే యజమాని ఏది చేయమంటే చేయడం కారణం ఏంటంటే అతనికి అంత పర్ఫెక్ట్గా పనిచేస్తూ ఆ మన్ననలు పొంది ఆ విధంగా ఉండాలి.
ఓకే.
అంటే హనుమంతుడు కూడా రాముడు యొక్క దాస్యాన్ని చేసి ఆ దాస్య భక్తికి మెచ్చి రాముడు ఈ రోజు వరకు కూడా రామనామస్మరణ చేస్తూ సమస్తమైన లోకాన్ని రక్షిస్తున్నాడు ఆంజనేయుడు ఆ విధంగా. అంటే దాస్యభక్తి నేర్చుకోవాలి. ఆదర్శం అంటే ఎవరయ్యా అంటే ఆంజనేయుడే.
ఓకే.
అంతటి దాస్యం ఇంకోటి లేదు. రాముడు బాగుండాలని కోరుకుంటూ అనేక విధాలైనటువంటి మహత్తరమైన కార్యక్రమాదులు మనకు రామాయణ ఘట్టాలు చూస్తూ ఉంటాం.
చూసుకున్నాం.
కాబట్టి ఆంజనేయుని యొక్క దాస్యము, ఆంజనేయుడి యొక్క స్వామి భక్తి, ఆంజనేయ యొక్క కార్యదీక్షత, దక్షత, తర్వాత ఆంజనేయ యొక్క విశేష గుణగణాల్లో వినయ విధేయతలు.
హ్మ్.
అంటే రాముణ్ణి నిజంగా ఈ ఎప్పుడైతే రాముణ్ణి మొదటిసారిగా కలుస్తాడో కిష్కిందలో, ఆంజనేయుడు ఎంత వినయ విధేయతలతో ఒక బ్రాహ్మణ స్వరూపమై వచ్చి ఎక్కడి నుంచి వస్తున్నారు ఏంటని రాముని అడుగుతాడు ప్రశ్న. అంటే ఎంత వినయత, అంత బ్రహ్మజ్ఞానం, అంటే అంత బ్రహ్మజ్ఞానం కూడా ఉంది ఆయనకి.
ఓకే.
ఏది ఏ విధంగా మనం మాట్లాడాలా, బహుసంపన్నం అంటారు అదే.
ఏ విధంగా చే హ్మ్.
కాబట్టి భవిష్యత్ చతురాననాయ నమః అంటే భవిష్యత్తులో ఆంజనేయుడి యొక్క పేరు దశ దిశలా వ్యాపించి సాహసోపేతమైనటువంటి కార్యక్రమాలకి ఆంజనేయుడు తలుచుకుంటూ ఉంటారని మానవులందరూ కూడా.
హ్మ్. హ్మ్. ఓకే.
అలానే భవిష్యత్తులో కూడా ఆంజనేయుడి యొక్క అనుగ్రహం వల్ల ఎక్కడైతే అధర్మము సాగుతుంటుందో ఆ అధర్మాన్ని కూలదోసి ధర్మాన్ని స్థాపన చేయడానికి, అట్లానే మహాభారత యుద్ధంలో మనకు ఆంజనేయుడు కపివరుడు అని చెప్పి ఎప్పుడైతే ధ్వజం మీద ఉన్నాడో జెండాపై కపిరాజు, ఆ విధంగా విజయాన్ని కూడా చేకూర్చి విజయుడికి ఈ విధంగా అక్కడ కూడా మనకు కృష్ణుడు స్వరూపంగా రాముణ్ణి చూసుకొని ధ్వజం మీద ఉండి రాముడి యొక్క ఆంజ విజయుడి యొక్క ధ్వజం మీద ఉండి
హ్మ్. హ్మ్.
విజయం సాధించేట్టుగా చేశారు. అంటే ఆంజనేయుడు అంటేనే విజయం.
ఓకే. విజయం.
అంటే సక్సెస్ రావాలి లైఫ్లో అంటే మొదటగా ఎవరిని మనం ఆరాధన చేయాలంటే ఆంజనేయుడిని.
ఆంజనేయ స్వామి.
అంటే లైఫ్లో సక్సెస్ సాధించడం ఆయనకు అంత ఆయన విషయం ఆయనకే తెలియదు, అంత విధానంగా నేను చేయగలను ఒక పని నేను పెట్టుకుంటే అనేది ఆంజనేయుడికే సాధ్యం కలిగింది. అందుకనే నలుడు, నీలుడు, జాంబవంతుడు, అంగదుడు లాంటి మహాపురుషులు వానర సైన్యంలో ఉండి ఆంజనేయుడిని పురిగొల్పి దక్షిణ దిశగా వెళ్ళి సీతను వెతకడానికి సాధించగల సత్తా సామర్థ్యం ఉందని ఆంజనేయుడికి గుర్తు చేయటం, తద్వారా సుందరకాండ వెలువడటం, అటువంటి మహత్తర ఘట్టాన్ని మనం ఇవాల్టి వరకు కూడా సుందరకాండ మర్చిపోకుండా పారాయణం చేసుకుంటున్నాం.
హ్మ్. ఓకే.
కాబట్టి హనుమత్ జయంతి రోజు ఎవరైతే సుందరకాండ పారాయణం విన్నా, చేసుకున్నా, రామనామ జపం చేసినా, విన్నా అంతటికన్నా మహద్భాగ్యం ఇంకోటి ఉండదు.
ఓకే.
అలానే మంజసూక్త పారాయణం, ఈ చెప్పినటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఒకటికి ఒకటికి చాలా అద్భుతమైనటువంటివి. hanuman chalisa కనుక చేస్తే స్వామి ఏదో ఒక రూపంలో మనకు అనుగ్రహిస్తాడు. తర్వాత సుందరకాండ పారాయణం చేసుకున్నట్లయితే ఎవరైతే ఇంట్లో మానసిక అప్రశాంతంగా ఉంటుందో, ప్రశాంతతకు లోటుగా ఉంటుందో ఆ ఇల్లు, లేకపోతే తెలియని శత్రువులతో పీడింపబడుతున్నారు, అటువంటి వారు సుందరకాండ పారాయణం వల్ల అట్లనే దంపతి స్వరూపాన్ని, దంపతులు ఎవరైతే ఉంటారో ఆ దంపతుల్ని కలిపినటువంటి దృశ్యం కూడా సుందరాకాండ కాబట్టి ఈ సుందరాకాండ పారాయణం చేసుకోవడం వల్ల దంపతులు విడిగా ఉండేటువంటి వారికి కూడా అనుకూలమైనటువంటి అంశంగా ఈ సుందరాకాండ పారాయణం చేసుకోవటం చాలా మంచిది.
ఓకే.
శత్రు సంహారానికి మన్యసూక్త సంపుటిత పారాయణం కానీ మంజుసూక్త పారాయణం కానీ చేసుకోవడం మంచిది.
హ్మ్.
అట్లాగే అవకాశం ఉండేటువంటి వారు నైవేద్యంగా ఆంజనేయుడికి ఇష్టమైనది అప్పాలు, అప్పాలు నైవేద్యంగా పెట్టచ్చు.
హ్మ్. అప్పాలు.
తర్వాత పానకం, వడపప్పు ఇవి నైవేద్యం పెట్టచ్చు.
హ్మ్.
అలాగే ఇవి కాకుండా ఇంకా ఏమైనా ఉన్నాయా అంటే వనమాల, స్వామివారికి వడలు నైవేద్యంగా పెట్టచ్చు.
ఓ- హ్మ్.
తమలపాకులు, తమలపాకులు కనుక పూజ చేసి శ్రీరామ అని రాసి దాన్ని మనకు తోరణంగా కూడా కట్టుకున్నట్లయితే ఇంటి గుమ్మానికి అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి.
ఓకే.
ఈ విధంగా ఎక్కడైతే ఏ తోరణంలో రాముడి యొక్క ప్రత్యక్ష ఉంటాడో ఆ ఇంటికి ఆంజనేయుడు వస్తాడు అని చెప్పి. కాబట్టి ఇది మర్చిపోకుండా అందరూ కూడా శ్రీరామాన్ని భక్తిగా రాయండి, మీ కోరికని చెప్పి స్వామికి అనుగ్రహ అనుగ్రహించమని సంపూర్ణమైనటువంటి హనుమత్ జయంతి ఫలితాన్ని పొందండి.
హ్మ్. ఓకే. ఓకే గురుగారు, మే ఇరవై రెండో తారీఖున హనుమాన్ జయంతి కాబట్టి మరి ఆ రోజు ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఎటువంటి విధి విధానాలు పాటించాలి, ముఖ్యంగా ఏంటంటే hanuman chalisa దీక్ష తీసుకునే వాళ్ళు కానీ ఉపాసన చేసే వాళ్ళు కానీ ఎ- ఎటువంటి నియమాలు పాటించాలి, ఏంటి ఆ రోజు ఎటువంటి పరిహారం చేసుకుంటే మంచిది అనే వాటి అన్నిటి గురించి అయితే చాలా చక్కగా చెప్పారు గురుగారు ఈ వీడియోలో. నమస్కారం.